భగవాన్ శ్రీ సత్యసాయిబాబా సేవలు విశ్వవ్యాప్తం, వారి సందేశాలు కోట్లాది మంది భక్తుల హృదయాలలో సంక్లిప్తం అని డిఆర్ఓ నరసింహులు సత్యసాయిబాబా సేవలను కొనియాడారు. ఆదివారం ఉదయం కలెక్టరేట్ మీటింగ్ హాల్లో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకలను జ్యోతి ప్రజ్వలనతో ఘనంగా నిర్వహించారు. తొలుత సత్యసాయిబాబా చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళి అర్పించారు. పూజా కార్యక్రమంతో బాబా సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా డిఆర్ఓ నరసింహులు భగవాన్ సత్యసాయిబాబా జయంతిని రాష్ట్ర పండుగగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి రాష్ట్రమంతా పండుగ వాతావరణంలో వేడుకలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని తెలిపారు. సత్యసాయిబాబా తన సేవలతో మారుమూల గ్రామమైన పుట్టపర్తికి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకువచ్చారని తెలిపారు. రాయలసీమ ప్రజల దాహార్తిని తీర్చిన మానవతామూర్తి సత్యసాయిబాబా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని తెలిపారు. పేదలకు ఉచిత వైద్యం, అత్యాధునిక వైద్య రంగాలలో బాబా సేవలు విశ్వవ్యాప్తం ప్రసిద్ధి చెందాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ ఏవో తదితరులు పాల్గొన్నారు.